Allu Arjun fans కి పుష్ప 2 మాత్రం వైల్డ్ ఫైర్ ని పరిచయం చేసిందనే చెప్పాలి. బొమ్మ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. పుష్ప పార్ట్ 1 మూవీతో ఆయన పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. ఇక మూడేళ్ల గ్యాప్ తర్వాత వస్తున్న పుష్ప the rule బొమ్మ దద్దరిల్లే టాక్ ని సొంతం చేసుకుంది. పుష్ప అంటే ఫైర్ అనుకుంటివా, వైల్డ్ ఫైర్ అనే డైలాగ్ ఇప్పటికే జనాల్లో ఒక హైప్ ని క్రియేట్ చేసింది. అల్లు అర్జున్ పుష్పరాజ్ గా నటించిన పుష్ప the rise 2021 December 17న విడుదలై ఎలాంటి సంచలన విజయం నమోదు చేసిందో చెప్పక్కర్లేదు. రికార్డుల పరంగా అప్పట్లో ఇది సునామీ సృష్టించింది. ఈ మూవీకి ఆయన ఖండాంతరాలు దాటి అభిమానులను సంపాదించుకున్నాడనే చెప్పాలి. దీంతో జాతీయ అవార్డు కూడా అందుకున్నాడు. ఇప్పుడు 2024 డిసెంబర్ 5న పుష్ప వైల్డ్ ఫైర్ ని క్రియేట్ చేసి సెకండ్ పార్ట్ గా ఆడియన్స్ ముందుకొచ్చాడు. అది కూడా మంచి టాక్ ని సొంతం చేసుకుంది. పక్కా కమర్షియల్ మూవీ అనిపించుకుంది. పుష్ప 1 చిత్రంలో ఊ అంటావా మావా ఊ అంటావా అంటూ సమంత రఫ్ఫాడిస్తే, పుష్ప 2లో కిస్సక్ అంటూ శ్రీలీల కేక పుట్టించింది.